తిరుమల శ్రీవారిని మంత్రి కొల్లు రవీంద్రుడు దర్శించుకున్నారు ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు నాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి వస్త్రంతో సత్కరించారు ఈ రాష్ట్రంలో చక్కటి పరిపాలన జరగాలని మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి సహకారంతో చక్కటి ప్రభుత్వం ఏర్పాటు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఒక యాగం కూడా మేము చేసుకోవడం జరిగింది ఆ యాగం సంపూర్ణం జరిగింది దానికి స్వామివారికి మరి ఆ రోజున మేము అనుకోవడం జరిగింది మరి గురువుగారి ఆదేశాల ప్రకారం ఈరోజు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెట్టాలని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకెళ్లాలని నష్టపోయినటువంటి యువతకి మహిళకి రైతుకి ప్రతి ఒక్క వర్గాలకి వ్యాపారులకి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని రాష్ట్రం అన్ని రకాలుగా సుభిష్టంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది చక్కటి వర్షాలు పడి చక్కటి పంటలు పండి వ్యాపారాభివృద్ధి చెంది అందరికీ మంచి జరగాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా ఆయన ఆశీర్వాదాలు మనందరికీ ఉంటాయి